శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఇందులో శాసనసభ్యుడిగా ఈ ప్రాంత స్వామివారి ఆలయం చాలా చక్కగా నడుస్తున్న నేపథ్యంలో చిన్న చిన్న వెంటగా వంద సహకారం ఈ యొక్క ఆలయానికి Narsampet నియోజకవర్గ అభివృద్ధి నిధుల నుంచి ఒక 30 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు ఈరోజు ప్రదానం చేస్తున్నాము. ఇంకా 10 లక్షలు ఏదైతే ఆలయానికి అవసరమో, ఏదైతే వారు గుర్తిస్తారో ఆ యొక్క పని చేసుకోవడానికి కూడా 30 లక్షలు మరోసారి వచ్చి ఆ యొక్క పునాది వేసే అవకాశం కల్పిస్తున్నాం. కాబట్టి మా చిన్న సహకారం అందిస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా మునుముందు ఎక్కువ సహకారం అందించే విధంగా శక్తిని ఇవ్వాలని చెప్పి మీ ద్వారా స్వామివారికి కోరుకుంటూ సింహద్వారం కోరుతా ఉన్నాను. తప్పకుండా మీరు ఎప్పుడైతే ముహూర్తం చెప్తారో ఆ రోజు వచ్చి పునాది వేసి ఒక సంవత్సర కాలంలో మీరు ఏదైతే ఎక్కడి టెంపుల్ అయినా చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి మీరు భావిస్తారు, బాగుందని చెప్పి ఏదైతే చెప్తారో ఆ స్థాయిలో నిర్మాణం మాది, డిజైన్ అంతా మీది అది చేసే ఏర్పాటు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భక్తులకి, పెద్దలకి, ఆలయ కమిటీ సభ్యులకి విజ్ఞప్తి చేస్తూ మరోసారి స్వామివారికి మనస్ఫూర్తిగా మన ప్రాంత ప్రజలకి ఎల్లవేళ ఆయుర ఆరోగ్యాలు, ఆయుష్, సంపద అన్ని కూడా ఇవ్వాలి. నిన్న 2 సంవత్సరాలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా శక్తిని అందించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో స్వామి వారికి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. Thank you, నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.